To Infinito Multiple Service T G and A P. మరి మనమందరము బైక్, కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాము. మరి ఎందరము మనము ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నాము? మరి నిర్మోహమాటంగా డిస్ మన మెసేజ్లో నేను పాటిస్తున్నాను, నేను పాటించట్లేదని మీ యొక్క ఒపీనియన్, లేదంటే ఇక నుండి పాటిస్తాను అని కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం, ఎందుకంటే నిత్యం ఇన్ని కోట్ల మంది ట్రాఫిక్లో మూవ్ అవుతారు. ఏ ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ పాటించకున్నా జరిగే నష్టం మనతో పాటు ఎదుటి కుటుంబానికి ఉంటుంది. కాబట్టి సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనమందరము ట్రాఫిక్ రూల్స్ మెయింటైన్ చేయాలని ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్ కోరుకుంటుంది.